ఓం శ్రీ సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ surya kavacha stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. యాజ్ఞవల్క్య ఉవాచ శృణుష్వ మునిశార్దూల సూర్యస్య kavacham శుభం శరీరారోగ్యదం దివ్యం సర్వసౌభాగ్యదాయకం. అనగా మహర్షులచే చెప్పబడిన సర్వమంగళకారకమైన శ్రీ సూర్య కవచాన్ని అందరూ శ్రద్ధగా వినడం శరీరం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుచేసే దివ్యమైన మార్గం. దేదీప్యమాన ముకుటం స్ఫురన్మకరకుండలం ధ్యాత్వా సహస్రకిరణం స్తోత్రమేతదుదీరయేత్. అనగా దేదీప్యమానమైన కిరీటం, చేపల వంటి చెవుపోగులతో వేయి కిరణాలతో ప్రకాశిస్తున్న సూర్యభగవానుని ధ్యానించి పఠించాల్సిన స్తోత్రం. శిరోమే భాస్కరః పాతు లలాటం మే మితద్యుతిః నేత్రే దినమణిః పాతు శ్రవణే వాసరేశ్వరః. అనగా నా శిరస్సును నీ కాంతితో, నా నుదుటను నీ తేజస్సుతో, నా కన్నులను మరియు చెవులను పగటి రత్నం వంటి వెలుగుతో రక్షించుగాక. ఘ్రాణం ఘర్మఘ్రిణిః పాతు వదనం వేదవాహనః జిహ్వాం మే మానదః పాతు కంఠం మే సురవందితః. అనగా ధర్మరక్షకుడు నా ముక్కును, వేదాలు వాహనంగా కలవాడు నా ముఖాన్ని, అహంకారాన్ని నాశనం చేసేవాడు నా నాలుకను, దేవతలచే పూజింపబడేవాడు నా మెడను రక్షించుగాక. స్కంధౌ ప్రభాకరః పాతు వక్షః పాతు జనప్రియః పాతు పాదౌ ద్వాదశాత్మా సర్వాంగం సకలేశ్వరః. అనగా కాంతిని సృష్టించినవాడు నా ఇంద్రియములను, జనులకు ప్రియమైనవాడు నా వక్షస్థలాన్ని, పన్నెండు ఆత్మలు గల దేవుడు నా పాదములను, అందరినీ రక్షించే దేవుడు నా శరీర అవయవాలన్నింటినీ రక్షించుగాక. సూర్యరక్షాత్మకం స్తోత్రం లిఖిత్వా భూర్జపత్రకే దధాతి యః కరే తస్య వశగా సర్వసిద్ధయః. అనగా రక్షణ కల్పించే ఈ సూర్యకవచ స్తోత్రాన్ని బుర్జపత్రాలలో రాసి ఎవరికైనా ఇచ్చినా వారు మీ వశమగును, సర్వసిద్ధులు లభించును.
సుస్నాతో యో జపేత్ సమ్యగ్యోధీతే స్వస్థమానసః స రోగముక్తో దీర్ఘాయుః సుఖం పుష్టిం చ విందతి. అనగా రోజూ స్నానం చేసిన తర్వాత ఈ స్తోత్రాన్ని జపించడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది, అన్ని రోగాల నుండి విముక్తి లభిస్తుంది, దీర్ఘాయుష్యుతో సుఖంగా సంతోషంగా జీవిస్తారు. ఇది శ్రీమద్యాజ్ఞవల్క్య ముని విరచితం శ్రీ surya kavacha stotram. ఓం శ్రీ సూర్యాయ నమః.